Hello, welcome to my show. ఇది HCA అసలు స్టోరీ ఇదేనా అనేది ఇప్పుడు నేను ఈరోజు తీసుకున్న టాపిక్. మీకు వెనకాల కనిపిస్తూ ఉంటారు ఈయన JAGANMOHANRO, ఈయన అరెస్ట్ అయ్యాడు. ఈయన వచ్చి హ‌రీష్ రావుకి పెద్దమ్మ కొడుకు అని చెప్పి అంటారు. మరి ఈయన ఏ క్రీడాకారుడు కాకపోయినా శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అని చెప్పి ఒక క్లబ్ని గౌలిగూడ క్రికెట్ క్లబ్కి పేరు మార్చామని చెప్పేసి అందులో ఈయన ఒక మెంబర్ అన్నట్టుగా ఒక ఇది చూపించి తద్వారా ఆయన హెచ్సిఏకున్న చాలా ప్రాంతీయ స్థాయిలో ఉండే కొన్ని క్లబ్బులు ఉంటాయి కదా, ఆ క్లబ్బుల్లో నేను కూడా ఒక మెంబర్ని అని చెప్పి ఈయన ఫోర్జరీ పేపర్స్ని క్రియేట్ చేసి తద్వారా ఈయన దీనిలోకి వెళ్ళాడు, ఒక ఈ HCA దీనిలోకి వెళ్ళాడు అనేది ఒక టాకు. అయితే తెలంగాణ క్రికెట్ అసోసియేషను ఏం చెప్తుందంటే, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ చెప్పే మాటను బట్టి చూస్తే అసలు ఇది శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అనేది ఒకటి లేదు, దానిలో అసలు ఎవరు కూడా లేరు, దాని యొక్క పుట్టుకే ఒక డూప్లికేట్ పుట్టుక, దీనిలో ఫోర్జరీ సంతకాలు ఉన్నాయి. అసలు ఈయన ఒక క్రీడాకారుడు కాకుండా అనూహ్యంగా ఈయన తెర మీదకి రావడానికి వెనక గల కారణం వచ్చి హ‌రీష్ రావు. హ‌రీష్ రావుకి ఈయన పెద్దమ్మ కొడుకు కావడం వల్లే ఇది HCA అనే దానిలోకి ఈయన ఎంట్రీ ఇచ్చి 2023లో 2 ఓట్ల తేడాతో ఈయన గెలిచాడు. కాబట్టి ఇది ముమ్మాటికి కరెక్ట్ కాదు, he is not a proper president అనేది అసలు వినిపించిన మాట. అసలు ఈ మొత్తం టోటల్ సీనేరియోలోనే JAGANMOHANRO ఎలా చిక్కాడు, ఈయన మీద ఎవరు కంప్లైంట్ చేశారంటే ఎస్ఆర్హెచ్. ఈ ఎస్ఆర్హెచ్ అనేది ఏం చేసింది అంటే ఒక సమయంలో వీళ్ళ మ్యాచ్ ఎల్ఎస్జితో మ్యాచ్ ఎక్కడైతే ఈ ఉప్పల్ స్టేడియంలో జరిగిందో, ఆ ఉప్పల్ స్టేడియంలో మామూలుగా అయితే 10% ఇస్తారు ఎవరికి, ఎవరైతే ఈ హోమ్ గ్రౌండ్ కలిగిన అసోసియేషన్ ఉంటుందో ఆ అసోసియేషన్కి 10% ఇస్తారు. ఆ 10% యొక్క ఒకానొక తీసుకోకుండా మళ్ళీ అదనపు 10% 2500 టికెట్ నుంచి మామూలుగా అయితే HCA గ్రౌండ్ యొక్క వాల్యూ కెపాసిటీ వచ్చి 39,000. అంటే వీళ్ళు ఏం చేశారు, 3,900 టికెట్లు మీకు ఫ్రీగా ఇచ్చాం తీసుకోపోండి అన్నారు. కాకుండా మళ్ళీ ఇంకొక 2,500 నుంచి 4,000 వరకు టికెట్లని JAGANMOHANRO ఆశించాడు. ఎప్పుడైతే JAGANMOHANRO ఈ విధంగా ఆశించాడో వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పటికే మేము ఇచ్చింది చాలా ఎక్కువైంది, అప్పటికి మెయింటెనెన్స్, స్టేడియం మెయింటెనెన్స్ అంతా మేమే చేసుకున్నాం, దాన్ని కూడా మీరే చేసుకున్నట్టుగా చెప్పారు, ₹1 కోటి ఇస్తున్నాము. తర్వాత ఏంటంటే మీరు అదనంగా అడగడం అనేది కరెక్ట్ కాదు, మేము ఇంకా ఇవ్వలేము అని చెప్పేసి ఎప్పుడైతే ఎస్ఆర్హెచ్ అని అక్కడ అనడంతో వీళ్ళు ఏం చేశారంటే F3 black ఒకటి ఉంటుంది, కార్పొరేట్ ఈ గైస్ అంతా వీళ్ళంతా వచ్చి కూర్చునే బ్లాక్, ఆ బ్లాక్ని వీళ్ళు లాక్ చేశారు. ఎవరు? HCA బృంద సభ్యులు. వీళ్ళు ఎప్పుడైతే లాక్ చేశారో వాళ్ళకి ఈ బ్లాక్మెయిలింగ్ థెరపీ అనేది చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళు అలా సీరియస్గా తీసుకున్నారో ఓ పక్క బీసీసీఐకి మరో పక్క తెలంగాణ గవర్నమెంట్కి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేయడంతో దీంతో సీఎం రేవంత్ రెడ్డి విజిలెన్స్కి ఆదేశాలు జారీ చేశారు. విజిలెన్స్కి ఆదేశాలు జారీ చేసి దీన్ని ఏదో చూడండి అని చెప్పి అంటే ఈయన ఈ JAGANMOHANRO and co అందులో బెదిరింపులు ఉన్నమాట వాస్తవమే అని చెప్పేసి ఐడెంటిఫై చేసింది విజిలెన్స్. దీంతో సిఐడికి కేసు అప్పగించడంతో అసలు ఓవరాల్గా JAGANMOHANRO and co, ఆయన ప్యానలు, ఆయన ఆఫీస్ బేరర్స్ వీళ్ళందరూ కలిసి అక్కడ ఏం చేస్తున్నారని చూస్తే ఇప్పటి వరకు 170 కోట్ల రూపాయల నిధుల్ని దుర్వినియోగం చేశారు. ఆ తర్వాత బాగా ఆడే వాళ్ళని తీసుకుపోయి పక్కన పెట్టడం, ఆ తర్వాత ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, సెలక్షన్ చేయడము, ఇవన్నీ వీళ్ళు చేస్తున్నట్టుగా గుర్తించింది సిఐడి. దీంతో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడంతో పాటు ఒక్క టికెట్ల గొడవతో అసలు ఆ 3,900 టికెట్లు అదనంగా కావాలని కోరకపోయింటే అసలు ఈ బండారం ఏది బయటపడకపోయేది. ఎప్పుడైతే వీళ్ళు టికెట్లు ఓవర్గా ఆశించారో దీంతో ఏమైంది అంటే ఈ వివరాలన్నీ బీసీసీఐకి వెళ్ళినాయి, తెలంగాణ గవర్నమెంట్కి వెళ్ళింది. తెలంగాణ గవర్నమెంట్ ఏమో సీరియస్గా తీసుకుంది. బేసిక్గానే ఇందులో ఒక రాజకీయ కుట్రకోణం తెలంగాణ గవర్నమెంట్కి ఉన్న ఒకనొక ఇదేంటి అంటే హరీష్ రావుకి ఇతను పెద్దమ్మ కొడుకు, అంటే సోదరుడు వరుస అవుతాడు. దీంతో వీళ్ళు బాగా గట్టిగా పట్టుబట్టి లాగితే ఈ మొత్తం బండారం అంతా బయటపడింది. ఈయన గౌలిగూడ అనే ఒక క్రికెట్ క్లబ్లోంచి ఏ విధంగా దాన్ని శ్రీచక్ర క్లబ్ చేశారు, ఏ విధంగా దాన్ని ఫోర్జరీ చేశారు, ఏ విధంగా దాన్ని మళ్ళీ తిరిగి ఒక అధ్యక్షుడిగా ఆయన ఎంపికయ్యాడు. మామూలుగా క్రీడాకారులు కాని వాళ్ళు ఇలాంటి వాటి జోలికి పోకూడదు. కానీ ఏంటంటే గత కొంతకాలంగా మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇది ఒకటి కావచ్చు, టీటీడీ కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని క్లబ్బు ప్రెసిడెంట్లు, టీటీడీ బోర్డు ప్రెసిడెంట్లు ఇవన్నీ ఏమైపోతున్నాయంటే దారుణంగా అధికారిక లేకపోతే రాజకీయ అండదండలు ఉన్న వాళ్ళ పరం అయిపోతున్నాయి. గతంలో కాంగ్రెస్ నుంచి లేరని కాదు, వినోద్ అనేవాడు, గడ్డం వినోద్ దీనికి ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆయన ఇంట్లో ఈడీ రైడ్లు చేసిన జరిగినాయి. ఆ తర్వాత ఇంకా ఇలాగ చాలా జరిగినాయి. అసలు ఇది బీసీసీఐకి అఫిలియేటెడ్ కంపెనీ HCA association. అంతేకాదు బీసీసీఐ నుంచి నిధులు వస్తాయి. వీళ్ళకి ఒక క్రికెట్ క్లబ్ ఉంటుంది, క్రికెట్ జట్టు ఉంటుంది. ఈ జట్టు రంజీ ఇంకా ఎన్నెన్నో దేశవాళీ క్రికెట్ మ్యాచ్ని ఆడుతూ ఉంటాయి. ఏది ఈ HCA కింద ఉన్న జట్టు. దీనిలోంచి ఆ రోజుల్లోనే ఎంఎల్ జయసింహ, ఆ తర్వాత అజరుద్దీన్ శివలాల్ యాదవ్, ఆ తర్వాత వెంకటపతిరాజు, తర్వాత వివిఎస్ లక్ష్మణ్, తర్వాత ప్రజ్ఞాన్ ఓజా, తర్వాత అంబటి రాయుడు, వీళ్ళందరూ ఏంటంటే ఈ యొక్క HCA ద్వారా బయటకు వచ్చిన వాళ్ళు. ఒక దశలో HCAలో జరుగుతున్న అవినీతి అక్రమాలు ఇవన్నీ ఎంత భయంకరంగా ఉండేవంటే, మా జట్టు తరఫున రంజీ మ్యాచ్ ఆడవే అంటే అంబటి రాయుడు నేను ఆడను బోదొబ్బే అని చెప్పి వెళ్ళిపోయాడు. అంత భయంకరమైన రాజకీయాలు దీని చుట్టూ అల్లుకొని కనిపిస్తాయని చెప్పి అని అంటారు. 1934లో ఏర్పడ్డ సంస్థ HCA. ఇక్కడికి ఫస్ట్ ఎవరు వచ్చారంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎవరో విదేశీ జట్టు అప్పుడు వచ్చింది. అలా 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 ఈరోజు HCA అనేది 1994లో మొదలుపెట్టి అక్కడి నుంచి వరుసగా ఎన్నో జాతీయ అంతర్జాతీయ మ్యాచ్లను నిర్వహించి ఎంతమందో అంతర్జాతీయ స్థాయి ప్లేయర్లని అద్భుతంగా తీర్చిదిద్దుకుంటూ ఈరోజు వచ్చేసరికి ఇది ఒక రాజకీయ కోణం అయిపోయి రాజకీయ శక్తుల ప్రమేయం ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయి ఈరోజు అసలు ఏ సంబంధం లేని JAGANMOHANRO ఇప్పుడు ఒక క్రికెట్తో చిన్న రిలేషన్ అన్నా ఉండాలి. ఏ చిన్న రిలేషన్ కూడా లేకుండా JAGANMOHANRO లాంటి వాళ్ళు రాజకీయ అండదండలు చూసుకొని ఎంట్రీ ఇచ్చి అక్కడ లేనిపోని గోల్మాల్ చేసి ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడంలో పేరెంట్స్ నుంచి డబ్బు వసూలు చేస్తూ దీనికి ఇంత ప్రెస్టీజియస్గా ఇది ఎందుకు తయారైందంటే ఇది సుదీర్ఘమైన చరిత్ర. అంటే సుమారు 95 ఏళ్ల 90 అంటే సుమారు 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఒక అసోసియేషన్ కావడం, దీనికి బీసీసీఐ దగ్గర విపరీతమైన ప్రాపకం ఉండడము, ఆ తర్వాత బీసీసీఐ నుంచి బీభత్సమైన నిధులు వస్తూ ఉండడం, ఆ నిధులతో వీళ్ళు ఏం చేయాల్సిందంటే గ్రామీణ క్రికెట్ని, ఆ తర్వాత జిల్లావారీ క్రికెట్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి. కానీ దరిద్రమైన విషయం ఏంటంటే వీళ్ళు ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ రంజీ జట్టుకి సెలెక్ట్ అయ్యే వాళ్ళు, ఐపీఎల్కి ఇక్కడి నుంచి పంపించే వాళ్ళ దగ్గర నుంచి మేము ఎంత ప్రొజెక్ట్ చేస్తే మీరు మాకు ఎంత ఇస్తారనే కోణంలో ఒక దందా కింద తయారైపోయి చాలా భారీ ఎత్తున రాజకీయ అవినీతి ఈ విచ్చలవిడితనానికి ఇది ఒక వేదికగా తయారైపోతుంది. దీంతో ఏమైపోయిందంటే HCA అనేది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కాకుండా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అయిపోయింది. ఇది ఇప్పటి నుంచి కాదు, వరుసగా ప్రతిసారి క్రికెట్ క్రీడాకారుడు ఉన్నప్పుడు ఏమన్నా తక్కువ ఉందంటే అప్పుడు కూడా ఉండవు. అప్పుడు 2019లో అజర్ అనేవాడు దీనికి అధ్యక్షుడిగా ఉన్నాడు. అజర్ ఉన్నా కానీ ఏమన్నా ఉందంటే అప్పుడు లోకలోకలే, అప్పుడు గందరగోళాలే, అప్పుడు లేనిపోని గొడవలే. దీనిలోకి అంతగా చొచ్చుకు రావాలని ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో నాన్ ప్లేయింగ్ పర్సన్స్ రాజకీయ అండదండలతో JAGANMOHANRO లాగా లోపలికి ఎంట్రీ ఇవ్వడం, ఆ ఇచ్చిన తర్వాత లేనిపోని గడబిడ్డలు గందరగోళాలకు గురి కావడం, ఎప్పుడు ఏదో ఒక వివాదం, ఎప్పుడు ఏదో ఒక తరచూ న్యూసెన్స్ కేసులు. ఇది ఎప్పుడో 2017లో ఇక్కడ T20 tournament నిర్వహించింది. ఆ తర్వాత 8 ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు అలాంటి టోర్నమెంట్లు లేవు. అది కూడా ఎవరో బయట వాళ్ళు T20 tournament నిర్వహిస్తే దానికి మనం కూడా చేయొచ్చు కదా అని చెప్పి చేశారు తప్ప ఇంతవరకు క్రీడలకు సంబంధించిన ఈ నిధుల్ని ఇద్దాము, ఇక్కడి నుంచి ఇంప్రూవ్ చేద్దాము, ఇలాంటి వేళ్ళు. ఇప్పుడు మళ్ళీ అజరుద్దీన్ ఏమంటున్నాడంటే, నాకు ఈ ఎన్నికలు మొత్తాన్ని క్యాన్సిల్ చేసి నాకు మళ్ళీ ఓ మంచి ఛాన్స్ ఇచ్చి చూడండి, నేను బ్రహ్మాండంగా రాణిస్తానంటాడు. ఆయన బాధ ఏంటంటే ఆయన జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. ఇప్పుడు ఆయనకంటూ ఎలాంటి ఉద్యోగం లేదు. మాజీ ఎంపీ, మాజీ HCA అధ్యక్షుడు, మాజీ క్రికెట్ కెప్టెను అనే పేర్లతో ఉన్న అజరుద్దీన్ అనేవాడు కొత్తగా మళ్ళీ పాకులాడుతున్నాడు. నాకు అవకాశం ఏంటి, నేను దీనికి తిరిగి గాడిలో పెడతాను, నాకు కొద్దిగా ఛాన్స్ ఇవ్వండి అని అంటున్నాడు. అలాంటి పరిస్థితుల్లో HCA ఈ రోజున కొనారిల్లుతోంది. ఎంతో చరిత్ర ఉన్న HCA ఈరోజు చరిత్ర హీనత్వానికి దిగజారిపోయింది. ఇప్పుడు ఒక అధ్యక్షుడు అరెస్ట్ అయిపోయాడు అంటే దాని అర్థమైంది, అది కూడా ఫోర్జరీ కేసులతో, అది కూడా తనకి లేని అర్హతని ఆపాదించుకుంటూ, అది కూడా తనకు లేని ఒక క్వాలిటీని తీసుకొచ్చి దొంగ సర్టిఫికేట్లు పెట్టి తద్వారా లోపలికి రావడమే కాకుండా ఇక్కడ పేరెంట్స్ నుంచి ప్లేయర్స్ పేరెంట్స్ నుంచి డబ్బులు తీసుకోవడం, ఆ తర్వాత 170 కోట్ల నిధుల గోల్మాల్. ఇప్పుడు మొన్న SRH వాళ్ళు చేసిన మెయిన్ కంప్లైంట్ ఏంటంటే, మేము స్టేడియం మొత్తాన్ని మేము ఇది చేసుకున్నాం, సర్వీస్ చేసుకున్నాం, బాత్రూములు, ఏసీ సర్వీసులు, ఎవ్రీథింగ్ మేము చూసుకున్నాం. కోటి రూపాయలు ఇచ్చి మేము ఇన్ని పనులు చేసుకున్నాం, ఆఖరి ఇటు కూడా మేమే చేయించామని చెప్పేసి JAGANMOHANRO అంటుకో చెప్పడం అని ఏంది, ఇది కరెక్టేనా అని చెప్పేసి చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళు విరుచుకుపడి BCCI complaint చేశారు. ఈరోజు ఇప్పుడు దీని నెక్స్ట్ సబ్జెక్టు ప్రాజెక్ట్ ఏంటంటే, ఆ BCCI ఇది చాలా సీరియస్గా తీసుకుంటుంది. సీరియస్గా తీసుకొని దీని మీద ఏం చర్య తీసుకోవాలి, ఇక్కడ ప్యానల్ ఏముంది, ఆఫీస్ బేరర్స్ ఎవరున్నారు, వాళ్ళని మనం ఎలా కంట్రోల్ చేయాలి, మనం వాళ్ళని ఎలా ప్రక్షాళన చేయాలి. ఇది ఇప్పటికైతే ప్రక్షాళనకు వచ్చేసింది. తెలంగాణ క్రికెట్ అసోసియేషను అనేది ఒకటి ఉంది, HCA అంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఒకటి ఉంది. HCA అంటే ఏంది, హైదరాబాద్కి అని చెప్పి పేరే కానీ 1934లో పుట్టినా కానీ ఆనాటి నుంచి తెలంగాణ ఇతర ప్రాంతాల్లో ఉన్న క్రికెట్ అభివృద్ధి కోసం BCCI నుంచి నిధులు తీసుకుంటూ ఉంటుంది. ఈ BCCI నుంచి నిధులు తీసుకొని కూడా దాన్ని సద్వినియోగం చేయట్లా. చెక్ పవర్నే వీళ్ళు దుర్వినియోగం చేసిన పరిస్థితులు ఉన్నాయి. చెక్ పవర్ని మీరు ఎలా దుర్వినియోగం చేస్తారు అనేది చాలా పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది, రగడ జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు రెండు రకాల కేసులు అయినాయి. ఇవి రెండు ఎఫ్ఐఆర్లు. ఒకటేమో తెలంగాణ క్రికెట్ అసోసియేషను కేసు చేసి, ఇంతకుముందు కూడా ఎవరో ఒక జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆయన వచ్చి కేసు వేసి దీన్ని ఈ HCAని ప్రక్షాళన చేయాలని అప్పుడే కోరాడు. ఇది గత ప్రభుత్వం యొక్క ప్రభావము ప్రాపకం చేత JAGANMOHANRO అనేవాడు HAREESH RAO అనే ఒక పెద్ద మనిషికి బంధువు కావడం వల్ల ఆ బంధుత్వం కొద్దీ ఈయన ఈ రోజున లోపలికి ఎంట్రీ ఇచ్చి ఇలాంటి ఆగడాలకి, ఇలాంటి భారీ ఎత్తున పెద్ద ఎత్తున వీటికి అవినీతికి, అక్రమాలకి, రాజకీయాలకి ఈయన ఉసిగొలిపాడు, పురిగొలిపాడు. తద్వారా ఈ HCA అనేది ఈ రోజున భ్రష్టు పట్టింది. ఎక్కడి వరకు అంటే మొన్నటి వరకు ఏంది, ఒక అజరుద్దీన్ కావచ్చు, గడ్డం వినోద్ కావచ్చు, వీళ్ళందరూ చేసిన ఒకానొక దీని ద్వారా ఏం జరిగిందంటే కేవలం ఏవో చిన్న చితక లోకలోకలు మాత్రమే ఉండడము, ఏవో గొడవలు జరగడము, అవి అక్కడ వరకు ముగిసిపోవడం జరిగింది. ఈయన ఏకంగా తనతో పాటు ఒక నలుగురు ఐదుగురు నలుగురు ఆఫీస్ బేరర్లు మొత్తం 5 మందిని అరెస్ట్ చేస్తే HCA అనే దానికే, దాని చరిత్రకే ఒక మాయని మచ్చలాగా ఇది తయారైంది. ఇది కరెక్ట్ కాదు, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పేసి ఈ రోజున కోరుతున్నారు. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కోరుతున్నారు. బీసీసీఐకి ఇప్పటికే చాలా పర్యాయాలు కంప్లైంట్లు వెళ్ళినాయి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా అసలు ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి లోకలకులు జరుగుతున్నాయి, నిధుల దుర్వినియోగం ఎలా జరుగుతుంది. బీసీసీఐ అంటేనే ప్రపంచంలో ఉన్న అతిపెద్ద క్రికెట్ అసోసియేషను, దానికి ఉన్న పలుకుబడి, సంపద చాలా భారీ ఎత్తున ఉంటుంది. కొన్ని వేల కోట్ల రూపాయల సంపద కలిగి ఉంటుంది. అలాంటి బీసీసీఐని కింద ఉండి బ్రహ్మాండమైన క్రీడాభివృద్ధి చేయొచ్చు. కానీ దరిద్రమైన విషయం ఏంటంటే క్రీడాభివృద్ధి జరగకపోగా వీళ్ళు దీని మీద పడి మేయడము, తినడము, దోచుకు తినడము అనేది భారీ ఎత్తున జరుగుతూ ఉండడంతో ఇప్పుడు ఏమైపోయిందంటే ఇది బీసీసీఐకి మెయిన్ కంప్లైంట్కి వెళ్ళిపోయింది. బీసీసీఐ ఈ రోజున ఈ మొత్తం బాడీని ప్రక్షాళన చేసి అసలు ఇక్కడ తన ప్రతినిధిని పెట్టి, ఇప్పటికే ఒక అంబుడ్స్మెన్ ఉన్నారు కాదంటలా, ఇప్పటికే హైకోర్టుకి దీని మీద చాలా గొడవలు వెళ్ళినాయి. హైకోర్టు కూడా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, తీసుకోకూడదు అని చెప్పేసి రూలింగ్లు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. తమ తుది తీర్పు ఇచ్చే వరకు ఇక్కడ కొద్ది కంట్రోల్ చేసుకోవాలి, ఇక్కడ ఎవరు ఉండకూడదు అని చెప్పింది. ఇప్పుడు బీసీసీఐ తన ప్రతినిధిని ఇలాంటి వాటి చోట్ల చాలా చోట్ల పెట్టి ఒరిజినల్గా క్రీడాకారులని ఎంపిక చేసి తద్వారా ఇక్కడ క్రికెట్ అభివృద్ధికి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజున హైదరాబాద్ జట్టు నుంచి ఏదో బొటాబొటిగా ఒకళ్ళిద్దరు వస్తున్నారు తప్ప వీళ్ళు సెలెక్ట్ చేసేవాళ్ళు ఎవళ్ళు నేషనల్ ఇంటర్నేషనల్ క్రికెట్ టీం వరకు పోవట్లా. కారణం ఏంది? పరిస్థితి బాగలేదు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు తీసుకొని సెలెక్ట్ చేయడము, వాళ్ళు అక్కడ దాకా వెళ్ళలేకపోవడం, రంజీల్లోనే తేలిపోవడం, ముందుకు సాగలేకపోవడం, ఇవన్నీ చాలా ఘోరంగా జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న ఈ పరిణామ క్రమాలు ఏమైపోతున్నాయంటే తర్వాత రోజుల్లో పెద్ద ఎత్తున చెడ్డ పేరు వస్తుంది అసోసియేషన్కి. ఒక సమయంలో అసోసియేషను ఎలా ఉండింది, ఎలాంటి టీంలు వచ్చి ఇక్కడ ఆడినాయి, ఎంతమంది ప్లేయర్లు వచ్చి దీనికి ప్రతినిధులుగా ఉన్నారు, తర్వాత కాలంలో దీని పరిస్థితి ఏమైంది, అసలు ఇది ఎందుకని ఈ విధంగా కొనారు వెళ్ళిపోయింది, ఎందుకని ఈ విధంగా దిగజారిపోయిందంటే రాజకీయాలు, సెలక్షన్లో యొక్క పార్షియాలిటీ, ఆ తర్వాత డబ్బులు తీసుకొని మరీ అది పనిగా ప్లేయర్లను ఎంపిక చేయడం, ఇలాంటివన్నీ చాలా గందరగోళాలు ఎప్పుడైతే జరుగుతున్నాయో ఆ తర్వాత నుంచి ఇప్పుడు దీనిలోంచి వచ్చిన లాస్ట్ గ్రేటెస్ట్ ప్లేయర్ ఎవడు అంటే గ్రేటెస్ట్ ప్లేయర్లో మాత్రం మాట్లాడాల్సి వస్తే వివిఎస్ లక్ష్మణే. తర్వాత ఎక్కడో ఎప్పుడో అన్నట్టుగా అంబటి రాయుడు వచ్చాడు, అంతే. ఆ తర్వాత మనుషులు లేరు. ఒక సమయంలో అంబటి రాయుడు లాంటి వాళ్ళు ఈ అసోసియేషన్కి మేము దీన్ని తరఫు నుంచి ఆడము, మా వల్ల కాదు, మాకొద్దు అని చెప్పేసి అనేంత దారుణమైన పరిస్థితుల్లోకి ఈ అసోసియేషన్ వెళ్ళిపోయిందంటే నాన్ ప్లేయింగ్ పర్సన్స్ దీని లోపలికి ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళ రాజకీయ అండదండలను చూపించుకొని లోపలికి ఏదో ఒక రకంగా ఎంట్రీ ఇవ్వడం, లేనిపోని అఘాయిత్యాలకు పాల్పడడం, ఆగమాగం చేయడం, తద్వారా క్రీడా ప్రతిష్ట, క్రీడా సంఘం యొక్క పరువు ప్రతిష్టలు ఈ రోజున మూసీలో కలుస్తున్నాయి. ఇది ఎంతవరకు కరెక్టు, ఇలా చేయడం సమంజసమేనా అనేది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఒక నిధులు ఉన్నాయి కాదంట్లా, HCA ప్రెసిడెంట్ అంటే పేరు పక్కన పలుకుబడి బలంగా ఉంటుంది. ఆఫీస్లో కూర్చుంటే వెనకాల ఏ మంచి రంజీ షీల్డ్, పెద్ద పెద్ద ట్రోఫీలు, ఇప్పటివరకు ఈ 100 ఏళ్ల కాలంలో సుమారు ఇది 90 ఏళ్ల క్రీడా సంఘం ఇప్పటి వరకు వీళ్ళు సాధించిన అద్భుతమైన ట్రోఫీలు అవన్నీ వెనకాల మంచిగా ఉంటాయి, పలుకుబడి ఉంటుంది. ఆ తర్వాత టికెట్లను అమ్ముకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇది ఇంత పెద్ద గొడవ ఎందుకు జరిగింది? టికెట్ల కోసమే. అసలు వీళ్ళ భాగవతం అంతా బండారం అంతా ఈరోజు బయటపడిందంటే టికెట్ల కోసమే. ఐపీఎల్ లాంటి మ్యాచ్లు జరిగితే వాటిని 10% ఇస్తారంటే ఇంకో 10% ఏమని చెప్పి డిమాండ్ చేసి అవి కూడా అమ్ముకుందామని చెప్పేసి ఈ మొత్తం ఉబలాటం. వీటన్నిటి వల్ల ఏమైపోతుందంటే దీని యొక్క చరిత్ర భ్రష్టు పట్టిపోయి ఒక సమయంలో హేమహేమీలు ఆడిన క్రికెట్ జట్టు కాస్త ఈరోజు అనామకులు డబ్బు తీసుకొని ఎంట్రీ ఇచ్చే వాళ్ళతో నిండిపోతే అది రంజీ ఎందుకు అవుద్ది, దేశవాళీ క్రికెట్ ఎందుకు అవుద్ది, నాణ్యమైన క్రికెట్ ఎందుకు అవుద్ది, మట్టిలో మాణిక్యాల క్రికెట్ ఎందుకు అవుద్ది? ఇవన్నిటినీ మనము ఇలాంటి రాజకీయ ప్రేరేపితమైన పొలిటికల్ హెడ్స్ లోపలికి ఎంట్రీ కావడంతో చాలా దారుణమైన పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైనా కానీ ఇప్పటికైనా ఎవరైనా సరే, అది కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ ఇవన్నీ పక్కన పెడితే డెఫినెట్గా అయితే జరగాల్సింది ఒకటి ఉంది. ఏంది అంటే ప్రక్షాళన జరగాలి. క్రీడాకారులకు సంబంధించిన వాళ్ళ చేతుల్లో దీని అసోసియేషన్ ఉండాలి. వాళ్ళ నుంచి the pure selection జరగాలి. తద్వారా మన యొక్క దేశవాళీ రాష్ట్ర జట్టులు ఎంపిక కావాలి. తద్వారా మంచి ప్లేయర్స్ నేషనల్ టీంలోకి, ఇంటర్నేషనల్ టీంలోకి వెళ్ళాలి అనేది మన కోరిక. Thank you.